Hi guys, welcome back to our channel Sps creations. So ఈ వీడియోలో ఈ partywear earrings అయితే మేక్ చేద్దాము. సో దానికోసం నేను స్టోన్ చైన్ అండ్ 6K కుందన్స్ అయితే తీసుకున్నాను. ఈ స్టోన్ చైన్ వచ్చేసి రెయిన్బో స్టోన్ చైన్ తీసుకున్నాను. సో మీరు ఇక్కడ colour stone chains, pearl chain, normal stone chain ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. OHP sheet తీసుకొని నేను చూపించే షేప్ లో B7000 glue apply చేశాను. ఈ విధంగా ఒక లైన్ అయితే స్టిక్ చేసి కింద స్టోన్ చైన్ మనకి ఎంత పొడుగు కావాలో దాన్ని బట్టి చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. దాని పక్కనే సెకండ్ లైన్ స్టిక్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లైన్ కన్నా సెకండ్ లైన్ అనేది కొంచెం పొడవుగా ఉంచుకొని కట్ చేసుకున్నాను. అలాగే సెకండ్ లైన్ కన్నా థర్డ్ లైన్ అనేది ఇంకొంచెం పొడవుగా ఉంచుకొని కట్ చేసుకున్నాను. సో మీకు ఇలా ఎంత పొడుగు కావాలంటే ఆ పొడుగుని బట్టి కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ B7000 glue apply చేసుకొని 6K కుందన్స్ అయితే స్టిక్ చేస్తున్నాను. సో ఈ ప్లేస్ లో మీరు ఏ టైప్ ఆఫ్ కుందన్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. 8K kundans, diamond, round, anything, ఏ కుందన్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు అయితే వస్తున్నాయి కదా. సో వాటి కోసం నేను మేక్ చేసిన కస్టమైజ్డ్ జ్యువెలరీకి ఆఫర్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అండ్ అలాగే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఇస్తాను. అంటే వాళ్ళు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకొని సేల్ చేసుకునే విధంగా తక్కువ ప్రైజెస్లోనే ఇస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, దీనిపై ఫుల్ వీడియో అయితే చేసి పెడతాను. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత 6 mm పర్ల్స్ తీసుకొని ఈ స్టోన్ చైన్కి కింద అయితే B7000 glue apply చేసి స్టిక్ చేసుకోవాలి. ఇలాగే 3 చైన్స్ కూడా స్టిక్ చేసుకొని ఇయర్ రింగ్ అంతా మంచిగా డ్రై అయిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇలా కార్నర్స్లో కూడా చిన్న కత్తెర ఉంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే అగరబత్తి పెట్టి కాల్ చేయొచ్చు. సో నేనైతే ఈ కత్తెరతో కట్ చేస్తున్నాను. సో ఇలా నీట్గా అంతా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ స్టడ్ అనేది స్టిక్ చేస్తున్నాను B7000 glue పెట్టి. ఇలా స్టడ్ స్టిక్ చేసిన తర్వాత బకరం గానీ వ్యాక్స్ షీట్ గానీ స్టిక్ చేస్తే మనకి ఇంకా గట్టిగా ఉంటుందన్నమాట. సో ఈ partywear earrings మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ type of handmade jewellery making videos కావాలో కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye.